Friends, welcome to my YouTube channel Nishee vlogs. Today topic ప్రముఖ వ్యక్తులు నినాదాలు. అంతర్జాతీయం నినాదం ఇచ్చిన వ్యక్తులు. Let us start నా. బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది. ఇచ్చిన వ్యక్తి అబ్రహం లింకన్. స్వేచ్ఛగా జన్మించిన మానవుడు సర్వత్రా సంకెళ్లతో బంధింపబడ్డారు. రూసో. ఎక్కడైతే ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుందో అక్కడ ఆరోగ్యవంతమైన జ్ఞానం ఉంటుంది. అరిస్టాటిల్. చరిత్ర అంటే వర్గ పోరాటాల రికార్డే తప్ప మరేమీ కాదు. Karl Marx. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. Karl Marx. ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి. Karl Marx. మతం మత్తుమందు వంటిది. Karl Marx. Knowledge is power. JL Mill. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. Julius Caesar. జన్మతః బ్రిటిష్ వారు పాలకులు, హిందూ దేశస్థులు పాలింపబడేవారే వారు మాత్రమే. కారన్ వాలిస్. నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువుని. నెపోలియన్. అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం. నెపోలియన్. నీకు బానిసగా ఉండుటకు ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండుటకు కూడా ఇష్టపడకూడదు. Abraham Lincoln. భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి ఆర్థికంగా నరకాన్ని సృష్టించిన వాడవుతారు. మాల్థస్. శరీరానికి వ్యాయామం ఎలాంటిదో మనసుకు చదువు అలాంటిది. Robert Steele. 100 పువ్వులు వికసించేనే, 1000 ఆలోచనలు సంఘర్షించేనే. మావో సే టుంగ్. ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, రక్తం, శ్రమ, కన్నీళ్లు తప్ప. Winston Churchill. స్త్రీలకు ప్రసవం ఎలాంటిదో దేశానికి స్వాతంత్రం అలాంటిది. ముసోలిని. ఆసియా ఆసియా వారిదే. జపాన్. నేనే రాజ్యాన్ని. లూయి 14 లూయి. నా తర్వాత ప్రళయం వస్తుంది. లూయి 15 లూయి చెప్పారంట.
నేను భారతదేశానికి యాత్రికునిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నా నివాళులు అర్పించడానికి వచ్చాను. Martin Luther King. అలవాటు అనే పదాన్ని అరికట్టకపోతే అది అవసరంగా మారుతుంది. Saint Augustine. ప్రజలు విన్నట్లు స్వర్గం వింటుంది, ప్రజలు చూస్తున్నట్లు స్వర్గం చూస్తుంది. కన్ఫ్యూషియస్. లిపి పుట్టుకే నాగరికత ఆవిర్భావానికి చిహ్నం. Gordon Childe. స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది. హిట్లర్. జాతీయ వ్యక్తులు. ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. శ్రీశ్రీ గారు అన్నారంట. ఒకే ఒక సిరాచుక్క లక్ష మెదడులకు కదలిక. కాళోజీ. వడగాల్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం. గుర్రం జాషువా గారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ. డాక్టర్ దాశరథి. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కందుకూరి వీరేశలింగం. జాతీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు లాంటిది. అరవిందో ఘోష్. భారతదేశానికి హిందువులు, ముస్లింలు రెండు కళ్ళు లాంటి వారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ముందుకు సాగండి. మేడం భికాజీ కామా. సూర్యుడు కనపడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరికి నక్షత్రాలు కూడా కనపడకుండా పోతాయి. రవీంద్రనాథ్ ఠాగూర్. స్వాతంత్రం అనేది ఓ కనిపించని మహాదృష్టం. అది లేనప్పుడు కానీ దాని విలువ తెలియదు. రవీంద్రనాథ్ ఠాగూర్. కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. Doctor BR Ambedkar. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయనను దేవునిగా అంగీకరించను. బాలగంగాధర్ తిలక్. దేశ్ బచావ్ దేశ్ బనావో. పివి నరసింహారావు. జై విజ్ఞాన్. అటల్ బిహారీ వాజ్పేయి.
కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైంది కాదు, ప్రజలు ప్రణాళిక చేసింది కాదు. లాలా లజపతి రాయ్. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. Lala Lajpat Rai. The Vedas contain all the truth. Swami Dayananda Saraswati. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను. బాలగంగాధర్ తిలక్. భారతదేశం భారతీయుల కొరకే. స్వామి దయానంద సరస్వతి. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. మహాత్మా గాంధీ. ప్రజలే ప్రభువులు. లోక్సత్తా. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్ర పోనివ్వండి. మోతీలాల్ నెహ్రూ. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను. ఇందిరాగాంధీ. గాంధీ మరణించవచ్చు, కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. భోగరాజు పట్టాభి సీతారామయ్య. బికారీ హఠావో. రాజీవ్ గాంధీ. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు. జవహర్లాల్ నెహ్రూ. సత్యం, అహింస నాకు దేవుళ్ళు. మహాత్మా గాంధీ. ఢిల్లీ చలో జై హింద్. సుభాష్ చంద్రబోస్. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం. బళ్ళారి రాఘవ. జై జవాన్ జై కిసాన్. లాల్ బహదూర్ శాస్త్రి. గరీబీ హఠావో. ఇందిరాగాంధీ. నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను స్వాతంత్రం ఇస్తాను. సుభాష్ చంద్రబోస్. ఇంక్విలాబ్ జిందాబాద్. విప్లవం వర్ధిల్లాలి. Bhagat Singh. Go back to Vedas. వేదాలకు మరలండి. Swami Dayananda Saraswati. Do or die. చేయండి లేదా చావండి. మహాత్మా గాంధీ.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.